Praise lord. దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభాలు, శుభాది వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మిమ్మల్ని అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు ఈ సమయంలో మీ ఎదుటికి రావడానికి గల కారణాలు చాలా ఉన్నాయి. అయితే ఒక చిన్న కారణాన్ని, చిన్న సందర్భాన్ని మీ జ్ఞాపకం చేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు మీ ఎదుటికి రావడం జరుగుతూ ఉంది. సరే, మనం ఎప్పుడైనా సరే క్రైస్తవులం కదా, మనం దేవుని బిడలం కదా. మనం మాట్లాడే ప్రతి మాటకు అలాగే చేసే ప్రతి క్రియకు దేవునికి లెక్క చెప్పాలనే విషయం క్రైస్తవులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. మీరైనా సరే, నేనైనా సరే. నేను దేవుని సేవకుణ్ణి. నేను 3 చోట్ల దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాను. 3 స్థలాల్లో దేవుని కృపను బట్టి దేవుని పనిలో నేను వాడబడతా ఉన్నాను. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకురావాలనే ఆలోచనతో ఈ విషయాన్ని మీతో పంచుకోవటం జరుగుతూ ఉంది. ఏంటనంటే, మనం ఎవరైనా ఒక వ్యక్తిని చూసినప్పుడు ఆ వ్యక్తి క్యారెక్టర్ ఎలా డిసైడ్ చేస్తాం, ఆ వ్యక్తి మంచోడా కాదా అనేది మనం ఎలా డిసైడ్ చేస్తాం అంటే, ఆయనను చూసిన వెంటనే కాదు, ఆ వ్యక్తిని చూసిన వెంటనే కాదు, కానీ ఆ వ్యక్తితో మనం సంభాషణ చేసినప్పుడు కానీ లేక మాట్లాడినప్పుడు కానీ, ఆ వ్యక్తి విషయాలను, ఆ వ్యక్తి సంగతులను పరిశీలన చేసినప్పుడు కానీ అతని గురించి మనం కామెంట్ చేయొచ్చు, అతని విషయమై మనం మాట్లాడవచ్చు. అలా చేయకుండా, అలా అతనితో సహవాసం చేయకుండా, అతనితో మాట్లాడకుండా, లేక అతని పనులు అర్థం చేసుకోకుండా మాట్లాడే ప్రతి ఒక్కరూ ఒక రకంగా మన పరిభాషలో మూర్ఖులే అవుతారు. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు ఎలాంటి వారనేది నాకు తెలియదు. నాకు తెలియకుండా మీ గురించి నేను మాట్లాడకూడదు. అలాగే ఈ వీడియో చూస్తున్నటువంటి మీరు కూడా నేను ఎలాంటి వాడిని అనేది మీకు తెలియదు. తెలియకుండా మాత్రం మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. నేను స్క్రీన్ మీద మీరు చూస్తే నిన్నటి దినాన్న ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే, మన నంద్యాలలో ఉన్నటువంటి ఒక కుటుంబాన్ని, ఒక పాస్టర్ గారిని దేవుడు పిలుచుకుని బళ్ళారి ప్రాంతానికి తీసుకువెళ్ళి అక్కడ ఆ దైవజనుణ్ణి బలంగా వాడుకుంటూ అనేక ఆత్మలను రక్షణలోనికి నడిపించి ఆ దైవజనునికి ఒక కుమారుణ్ణి ఇచ్చి ఆ కుమారుడు కూడా దేవుని పరిచర్యలో బలంగా వాడబడుతున్న తరుణంలో ఒక పాట రాశారు ఆయన. ఆ పాట మీ అందరికీ తెలుసు. ఈ పాట ప్రపంచమంతా మారిమోగిపోతుంది. నేను చెప్పాను కదా, మీరు అర్థం చేసుకున్నారో లేదో, మాటలు వచ్చినటువంటి బిడ్డ కానించి, మాటలు వచ్చినటువంటి ఆ బిడ్డ కానించి వృద్ధాప్యంలో ఉన్నవారు వరకు కూడా ఈ పాటను పాడగలుగుతున్నారు అంటే దేవునికి ఎంత మహిమ వస్తుందో మనం అర్థం చేసుకోవాలి. వినండి, పూర్తిగా వినండి. దేవుడు ఎంత ఘనపరచబడుతున్నాడో మనం అర్థం చేసుకోవాలి. నేను ఏం చేశానంటే, ఈ పాట రాసింది పాస్టర్ డానియల్ ప్రణీత్ గారు. దేవుని ఆత్మ చేత లేక దేవుని వాక్య లేఖనాల సారాంశం చేత ఈ పాటను వ్రాశారు. అయితే నేనేం పెట్టాను తమ్లైన్లో, ఈ పాటను కాపీ చేశారు. మీరు చూడండి, ఈ పాటను కాపీ చేశారు అని పెట్టాను. మీరు ఈ తమ్లైన్ చూసి చాలామంది చాలా వల్గర్గా, చాలా నీచంగా, కొంచెం కూడా అర్థం లేని వ్యక్తులుగా, అర్థం కాని వ్యక్తులుగా చాలామంది చాలా వల్గర్గా కామెంట్ చేస్తున్నారు. నేను ఒక విషయాన్ని మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. ఒక్కసారి తంబులైన్ చూసి ఆ తంబులైన్ చూసి కామెంట్ చేసేటువంటి మీకు, బైబుల్ పట్టుకుని బైబుల్ తెలుసు మాకు అనేటువంటి వారికి వ్యత్యాసం ఏమైనా ఉందా? అది మీకు మీరే పరిశీలన చేసుకోండి. ఈరోజు చాలామంది చేతుల్లో బైబిల్ ఉంది, కానీ బైబిల్లో ఉన్న వాక్యాలు ఎవరికీ అర్థం కావట్లా, ఎవరు వాటిని గ్రహించలేకపోతున్నారు, ఎవరు వాటిని గుర్తించలేకపోతున్నారు. అర్థమవుతుందా? తంబులైన్ చూసి మాట్లాడటం కాదు, కానీ తంబులైన్ చూసినటువంటి మీరు పూర్తిగా వీడియో చూడండి, చూసి అప్పుడు కామెంట్ చేయండి. వీడియో చూడటం మీకు ఇంట్రెస్ట్ లేదా మానేయండి, అంతే తప్ప తంబులైన్ చూసి కామెంట్ చేసేటువంటి మీకు పరిశుద్ధ గ్రంథం చేతిలో పెట్టుకుని చదవకుండా నాకు తెలిసినటువంటి వారికి పెద్ద వ్యత్యాసం ఉండదేమని నా ఆలోచన. ఇది నా అభిప్రాయం. సరే, ఇప్పుడు నేను తప్పుగా మాట్లాడింది ఏంటి అందులో? మీరు వీడియో చూసి పాస్టర్ గారు మీరు ఇది తప్పుగా మాట్లాడారు, లేక ఇది చాలా వల్గర్గా ఉంది, ఇది మాట్లాడడానికి కారణం ఏంటి అని మీరు అడిగితే, లేక మీరు ఆ బిట్టు మీద లేక మాట్లాడిన ఆ మాట మీరు నాకు పెడితే, కామెంట్లో పెడితే మీకు సమాధానం ఇచ్చేవాడిని. అయినా నేను పెట్టినటువంటి టైటిల్కి మీకెందుకు అంత బాధ?
నేను ఏమైనా పాస్టర్ గారిని, డానియల్ ప్రణీత్ గారిని నేను దూషించానా? వల్గర్గా నేను మాట్లాడానా? ఆయనకి దేవుడిచ్చిన పాట మీద నేను ఏమైనా కామెంట్ చేశానా? మరి మీకు ఎందుకు ఇంత బాధ వచ్చింది అనేది నాకు తెలియదు. ఒకటి చెప్పనా, మీరు పెట్టిన కామెంట్స్కి నేను టోటల్గా కామెంట్స్నే ఆఫ్ చేశాను. ఎందుకనంటే నేను 3 చోట్ల పరిచర్య చేస్తున్నాను, దేవుని పరిచర్య. దేవుని కృపను బట్టి నాకు ఇవ్వబడిన పిల్లలు కూడా ఉన్నారు, నాకు ఇవ్వబడిన ఫాలోవర్స్ కూడా ఉన్నారు. అంటే నా దేవుడు నా ద్వారా చెప్పబడేటువంటి వాక్యము ద్వారా బలపరచబడిన పిల్లలు కూడా ఉన్నారు. వారు మీరు పెట్టినటువంటి కామెంట్స్ వారు చూసి మీరిచ్చిన స్టైల్లోనే, మీరు కామెంట్ చేసిన స్టైల్లోనే వారు కూడా మీతో కామెంట్ చేస్తే ఇది క్రైస్తవుల మధ్య, క్రైస్తవులకు క్రైస్తవులకు మధ్య జరిగే యుద్ధంలా మారకూడదని చెప్పి నేను వాటిని ఆఫ్ చేశాను. మీకు భయపడి మాత్రం కాదు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఒకవేళ నేను ఆ స్క్రీన్ మీద పెట్టినటువంటి తంబులైన్ ద్వారా మీ మనోభావాలు కనుక దెబ్బతింటే దయతో నన్ను మన్నించండి. నాలో ఉన్నటువంటి భావన వేరు, మీరు అనుకుంటున్నటువంటి భావన, నేను ఆ భావనతో మాత్రం ఈ వీడియో పెట్టలేదు. నాలో ఉన్నటువంటి భావన వేరు. ఏంటనంటే డానియేల్ ప్రణీత్ గారు ఏమైనా చేయగలవు అనేటువంటి పాటను అద్భుతంగా పాడారనే విషయం మనందరికీ తెలుసు. దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆయనకిచ్చినటువంటి గొప్ప గొప్ప కృప, ఇందులో సందేహమే లేదు. అయితే ఇది కాపీ చేయబడింది అని నేను అన్నాను కదా, అది ఎందు నిమిత్తం అన్నాను. నా ఉద్దేశం ఏంటంటే, తమ్ములైన్లో కాపీ చేయబడిందనే విషయాన్ని చూసినప్పుడు చాలామంది కంగారు పడి, కొంతమంది ఎవరిలో తప్పు పట్టుకుందామా, ఎవరిని బలహీనపరుద్దామా, ఎవరి విషయంలో దూరదామనేటువంటి తలంపుతో ఉన్న వాళ్ళు ఉంటారు. వారికి అలాగే పరిశుద్ధ గ్రంథంలో ఎలాంటి మాటలు, ఆయన ఎంత చక్కని మాటలు పొందుపరిచి దేవుని నామాన్ని మహింపరిచే విధంగా పాట రాశారు ఆయన. ఏ మాటలు? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా, నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా. ఒకసారి మీరు ఆలోచన చేయండి. ఈ పాటలో ఉన్న చరణాలన్నీ దేవుని వాక్యాలు, దేవుని వాక్యాలు. కొంతమందికి, క్రైస్తవులకే కొంతమందికి అసలు దేవుని వాక్యంలో ఎంత ఆదరణ ఇచ్చే మాటలు, ఎంత ఓదార్పిచ్చే మాటలు, ఇంత శ్రేష్టమైన మాటలు. ఫస్ట్ చరణంలో ఆయన రాసింది ఏంటి? స్థిరపరచువాడవు బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథ లేఖనాల్లో దేవుడు తన పిల్లల విషయమై పొందుపరిచినటువంటి మాటలు కాపీ చేశారనేటువంటి ఉద్దేశాన్ని నేను తెలియజేశాను. ఎందుకు తెలియజేశాను అంటే, ఈ పాట ఎంత బాగుంటే, ఈ పాట ద్వారా అందరూ ఆదరణ పొందుతుంటే, దేవుని వాక్యము ద్వారా నేను కాపీ చేశానని దైవజనుడు చెప్తే, దానియేలు ప్రణీత్ గారు ఈ విషయాన్ని చెప్పారు. అది కూడా మీరు విన్నారు. నేను పరిశుద్ధ గ్రంథంలోంచి ఈ పాటను కాపీ చేశాను, దేవుని వాక్య లేఖనాల్లోంచి ఈ పాటను కాపీ చేశాను అనే విషయాన్ని వారు చెప్పారు. అది కూడా మీరు విన్నారు. అంటే ఈ పాట ఎంతమందిని ఆదరిస్తుందంటే చూడండి, కింద కామెంట్స్లో చూస్తే నిజంగా చాలామంది నలిగిపోయి, వేసారిపోయి, చాలా బలహీనమైపోయినటువంటి వారి జీవితంలో కూడా ఈ పాట గొప్ప ఉజ్జీవాన్ని కలిగించిందని చాలామంది కామెంట్ చేశారు. నా జీవితంలో కూడా గొప్ప ఉజ్జీవాన్ని కలిగించింది. అయితే ఈ పాట ద్వారానే ఇంత ఉజ్జీవం కలిగితే దేవుని వాక్యము ద్వారా ఇంకా ఎంత ఉజ్జీవం కలుగుతుంది మనలో అనే ఉద్దేశాన్ని మాత్రమే మీకు తెలియచేయటం కోసం మాత్రమే అలాంటి థంబ్లైన్ పెట్టడం జరిగింది. పాస్టర్ దానియేలు ప్రణీత్ గారి విషయంలో, లేక దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి పాట విషయంలో, ఆయన నామానికి వచ్చినటువంటి ఘనత విషయంలో నేను ఏమాత్రం పొరపాటు చేయాలనే ఉద్దేశం నాలో లేదు. ఒకవేళ అలాంటి ఉద్దేశం నాలో ఉంటే దేవుడు దాన్ని లెక్కలోనికి తీసుకును గాక. కాబట్టి ఇది మీరు పూర్తిగా విని కామెంట్ చేయటం అనేది మీ వ్యక్తిత్వానికి సంబంధించినటువంటి విషయం, ఇది విషయం. కాబట్టి మీ హృదయాలను ఏమైనా బాధ పెట్టుంటే, మీ మనసులో ఏమైనా బాధ పెట్టుంటే నన్ను మన్నించండి, నన్ను క్షమించండి. చాలా రకాలుగా చాలా వల్గర్గా కామెంట్ చేశారు. ప్రభువు నామం బట్టి మీకు నాకు దేవుడు సమాధానం కలుగు చేయును గాక. ఆమేన్. మీ అందరికీ.